ఉచిత వైద్య సేవలు పేద ప్రజలకు వరం లాంటిదని, ఈ ఉచిత వైద్య సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూరారం colony Vishwakarma colony president, BRS senior నాయకుడు శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మంగళవారం కుత్బుల్లాపూర్లోని సూరారం కాలనీలో సిఎంఆర్ హాస్పిటల్ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి ప్రజలను ఉద్దేశించి మీడియాతో మాట్లాడారు. సూరారంలోని విశ్వకర్మ కాలనీలోని ప్రజలు ఎక్కువగా పేద ప్రజలు ఉన్నారన్నారు. వారందరూ ఈ ఉచిత వైద్య శిబిరంలో సద్వినియోగం చేసుకోవాలని, ఉచిత కంటి పరీక్షలతో పాటు ఉచిత శస్త్రచికిత్సలు కూడా ఈ యొక్క సిఎంఆర్ ఆసుపత్రి వారు అన్ని శస్త్రచికిత్సలు ఉచితంగా చేయనున్నారన్నారు. అలాగే CMR incharge public relation manager Durgaprasad Reddy మాట్లాడుతూ, సిఎంఆర్ ఆసుపత్రి పేద ప్రజల పాలిట కల్పవృక్షం లాంటిదన్నారు. ప్రజలు ఎక్కడి వారైనా ఆసుపత్రిలో ఆధార్ కార్డు సహాయంతో అన్ని శస్త్రచికిత్సలు ఉచితంగా చేయనున్నామని ఆయన తెలిపారు. అలాగే CMR public relation manager Durgaprasad రెడ్డిని విశ్వకర్మ కాలనీ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు శ్రీనివాస్ రెడ్డి శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు రుచిత, శ్రీకృతి, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. అలాగే BRS colony president Jeevan Reddy, Latha, Mallesh, Vijayalakshmi, Sasikala, Ramadevi, David, Dodla Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
మన విశ్వకర్మ కాలనీలో సిఎంఆర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీనికి చైర్మన్ గోపాల్ రెడ్డి గారు ఆధ్వర్యంలో, మన ఇన్ఛార్జ్ అయినటువంటి దుర్గాప్రసాద్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మా కాలనీలో ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే కాలనీ చాలా బీద బస్తీ కాబట్టి మనం ఎక్కడ హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్ ఫీజు ఒక 500 ఉంటుంది, మనం మెడిసిన్ కొనాలంటే ఒక 1500 నుంచి 2000 అవుతాయి. కానీ వాళ్ళే హాస్పిటల్ వాళ్ళు మన దగ్గరకు వచ్చి సేవ చేయడం అనేది మనం చాలా మంది వినియోగించుకోవడం చాలా మంచిది. మనము మొన్న అడగగానే అన్న ఖచ్చితంగా 2 డేస్ టైంలోనే పెడతామని చెప్పారు. పెట్టగానే మనం అడగగానే పెట్టినందుకు మన కాలనీ తరపున వాళ్ళకి, వారి హాస్పిటల్ వాళ్ళకి, వాళ్ళ యాజమాన్యానికి, వాళ్ళ డాక్టర్స్కు, డాక్టర్ మిత్ర బృందానికి మన కాలనీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఎందుకంటే కుత్బుల్లాపూర్ అంటేనే చాలా బీద బస్తీలు ఉన్నాయి. మన డివిజన్లో ఇంకొక మూడు నాలుగు బస్సులు ఉన్నాయి. కృష్ణానగర్ కానీ, శివాలయ నగర్ కానీ. మనకు అన్న ధనంజయ దుర్గాప్రసాద్ అన్న మనం సహాయం చేస్తే కంపల్సరీ వారి హాస్పిటల్ ఆధ్వర్యంలో మిగతా బస్తీలలో గిట మనం వాళ్ళకు ముందుండి ఏదైనా సహాయం కావాలంటే మనం ముందుండి చేద్దాం. మా సొసైటీ ఆధ్వర్యంలో మన జీవన్ రెడ్డి అన్న కానీ ఇక్కడ ఉన్నటువంటి మేమందరం అన్నదమ్ముల్లా ఉంటాం కాబట్టి ఇక్కడ మా మహిళలు గిట్ట ఉన్నారు. వాళ్ళు కూడా మనం అక్కడ ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే వాళ్ళు మహిళలు కూడా ముందుండి మేము ఏదైనా సేవ చేయడానికి ముందున్నామని చెప్పి కోరుకుంటూ, మరి ప్రత్యేకంగా ఈ బీద బస్తీలలో హాస్పిటల్, సిఎంఆర్ హాస్పిటల్ అంటే చాలా మేము తెలుసుకున్నాం. వారు మందులు చాలా ఈరోజు ఇక్కడ వచ్చి సేవ చేయడం అంటే చాలా మనకు అందరికి సంతోషం. ఇక్కడ రాజీవ్ నగర్ మన శ్రీనివాస్ ప్రెసిడెంట్ గారు అక్కడ వాళ్ళ బస్సులో కూడా శ్రీనివాస్ని అడిగి అక్కడ కూడా మనం ఏర్పాటు చేస్తాం. మనం ముందుండి మనం చేసుకుంటే మన బస్సులలో కాబట్టి మనకు ఆ సేవ చేయడానికి రెడీ ముందున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళకు తోడ మన ఆయన సహాయం చేస్తే మనకు కూడా ముందుండి చేస్తారు కాబట్టి మనం సిఎంఆర్ హాస్పిటల్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం.
విశ్వకర్మ కాలనీలో సిఎంఆర్ హాస్పిటల్ మరియు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మనం ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క క్యాంపు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా చైర్మన్ గారు అయినటువంటి గోపాల్ రెడ్డి గారు ఈ ఏరియాలో బడుగు బలహీన వర్గ ప్రజలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈ బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి వైద్యం చేయించుకోవడానికి చాలా ఖర్చుతో కూడుకున్న పని అనమాట. ఈ ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి వీళ్ళందరికీ కూడా ఇక్కడ వచ్చి మన శస్త్రచికిత్సలు చేసి ఎవరికైనా ఆపరేషన్లు కానీ సర్జరీలు కానీ అవసరమైతే, బ్లడ్ టెస్ట్లు కూడా అవసరమైతే హాస్పిటల్కి తీసుకెళ్లి వాళ్ళకి అక్కడ ఉచితంగా శిక్షణ చేయించి మనకు వాళ్ళని మళ్ళీ ఇంటి దగ్గర మనం డ్రాప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలి. అంతేకాకుండా మీరు ఈ క్యాంప్కే కాదు, మీరు ఎప్పుడైనా కూడా హాస్పిటల్ని సందర్శించి అక్కడ ప్రతి ఒక్క ఐపీలో మనం చేసినటువంటి ఐపీ ఇన్ the sense మన అడ్మిట్ అయిన వాళ్ళందరికీ కూడా మనం సేవలు ఉచితంగా చేస్తున్నాం. వాటన్నిటిని ఉచితంగా వినియోగించుకోవాలి. ఎందుకంటే మీరు బయట ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఇది లక్షలతో కూడుకున్న పని కాబట్టి దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని నా మనవి.
వారం విశ్వకర్మ కాలనీలో సిఎంఆర్ ఆధ్వర్యంలో, గోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే దుర్గా ప్రసాద్ రెడ్డి గారి సూరారం విశ్వకర్మ కాలనీలో సిఎంఆర్ హాస్పిటల్ గోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే దుర్గా ప్రసాద్ రెడ్డి గారి అధ్యక్షతన మెడికల్ క్యాంప్ నిర్వహించబడుతోంది. మా కాలనీలో సగానికి పైగా మధ్యతరగతి పేద ప్రజలు ఉన్నారు. ఎందుకంటే ఈ కార్పొరేట్ వ్యవస్థలో ప్రజలు మనకు హాస్పిటల్ ఏదైనా చూపించుకోవాలంటే చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్న పరిస్థితి. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి నెల మా వీకర్ సెక్షన్ కాలనీలో నిర్వహిస్తే ఎంతో రుణపడి ఉంటాము. ఎందుకంటే మా కాలనీలో చాలా మట్టుకు, ఎందుకంటే వీకర్ సెక్షన్ చాలా మంది మధ్యతరగతి పేద ప్రజలే ఉన్నారు. మా కాలనీపై కొద్దిగా ప్రత్యేక చొరవ తీసుకొని ప్రతి నెల ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే చాలా బాగుంటుంది. మా కాలనీలో కె శ్రీనివాస్ రెడ్డి అన్నగారు కాలనీ ప్రెసిడెంట్ గారు, బీఆర్ఎస్ అధ్యక్షులు, వారి అధ్యక్షతన ఎలాంటి సహాయ సహకారాలైనా అందించడానికి మేము సిద్ధంగా ఉంటాము. కాలనీ బీఆర్ఎస్ ప్రెసిడెంట్గా నా పేరు జీవన్ రెడ్డి. మేము ఎలాంటి సహాయమైనా అందించడానికి సిద్ధంగా ఉంటామని నివేదించుకుంటున్నాము. ప్రత్యేక ధన్యవాదాలు సిఎంఆర్ హాస్పిటల్ గోపాల్ రెడ్డి గారికి మరియు దుర్గాప్రసాద్ రెడ్డి గారికి మరియు వాళ్ళ డాక్టర్స్ అండ్ వాళ్ళ మిత్ర బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు.
గోపాల్. సూరారం విశ్వకర్మ కాలనీలో ఈరోజు సిఎంఆర్ హాస్పిటల్ వారు క్యాంపు ఏర్పాటు చేసినందుకై నిజంగా మాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పేద ప్రజలకి చాలా ఇది సదవకాశంగా మేము భావిస్తున్నాము. ఈ అన్న గోపాల్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో, అట్లాగే మన కాలనీ ప్రెసిడెంట్ అయిన శ్రీనివాసరెడ్డి గారి అన్నగారికి, వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ప్రజలందరూ దీన్ని వినియోగించుకుంటున్నారు. అన్ని ఫ్రీ చెకప్లు చేస్తున్నారు. బీపీ, I, sugar అన్నిటికీ, థైరాయిడ్ అన్ని టెస్టులు ఫ్రీగానే చేస్తున్నారు. పేద ప్రజలందరూ ఉపయోగించుకుంటున్నారు. ఇది సంతోషకరంగా ఉంది మా అందరికీ. ఎక్కువ పేద ప్రజలు ఉన్నారు కాబట్టి చాలా సదవకాశంగా భావిస్తున్నాం మేము. ఇది కాలనీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సిఎంఆర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో చైర్మన్ గోపాల్ రెడ్డి గారి సమక్షం, అలాగే విశ్వకర్మ కాలనీలో ఏర్పాటు చేసిన ఈ ఫ్రీ హెల్త్ క్యాంప్లో ఏర్పాటు చేసిన ముఖ్య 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 పెద్దలు కాలనీ ప్రెసిడెంట్ విశ్వకర్మ శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే వాళ్ళ మిత్ర బృందం, అలాగే నేను, మరి ఇక్కడికి వచ్చిన డాక్టర్లు, అలాగే నర్సులు, ఇక్కడికి వచ్చిన అందరూ ఈ హెల్త్ క్యాంప్ను సద్వినియోగం చేసుకోవాల్సిన విజ్ఞప్తి. అలాగే ఈ ఫ్రీ హెల్త్ క్యాంప్లో శ్రీనివాస్ రెడ్డి గారు కాలనీ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంప్కి ఆ ఫ్రీ మెడికల్
పొద్దున రాత్రి తిన్న తర్వాత, పొద్దున రాత్రి తిన్న తర్వాత, ఇది మధ్యాహ్నం.
మూడు పొద్దున.